ఐదవ అధ్యాయం జారత్వమును గుర్చి సంఘములో ఉండి వ్యభిచారం చేస్తున్న వారిని గుర్చి ఖండిస్తూ మాట్లాడుతున్నాడు. పాపులను ప్రేమించమన్నాడు, పాపాన్ని ద్వేషించమన్నాడు. అయితే ఈ యొక్క అధ్యాయంలో విశ్వాసులు పాపములో ఉంటే వారిని వెలివేయమంటున్నాడు, వారిని తీర్పు తీర్చమంటున్నాడు, వారిని దూరంగా పెట్టమంటున్నాడు. ఎంత విచిత్రం! లోపటి వారికి తీర్పు తీర్చుట యుక్తమైన కార్యముగా పౌలు గారు చెబుతున్నాడు. అన్యులకు తీర్పు తీర్చమనలేదు, కానీ సంఘములో ఉన్నటువంటి వారు పాపములో జీవిస్తే అట్టి వారికి మీరు తీర్పు తీర్చవచ్చును అని వాక్యం సాక్ష్యం చెబుతాను. ఆ తీర్పు ఏమిటో కూడా వాక్యమే చెప్పింది. చదువుకుందాం చూడండి, ఐదవ అధ్యాయం మొదటి వచనం. మీలో జారత్వము ఉన్నది అను వదంతి కలదు. మీలో జారత్వము ఉన్నది అను వదంతి కలదు. రూమర్, వదంతి అనే మాట రూమర్ అంటారు చూశారు. అది ఏమిటి జారత్వం ఉంది? మీలో ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకున్నాడట. అట్టి జారత్వము అన్యజనులలో నైనను జరగదు. ఇట్లుండి మీరు ఉప్పొంగుచున్నారే కాని మీరెంత మాత్రము దుఃఖపడి ఈలాంటి కార్యము చేసిన వారిని మీలో నుండి వెలివేసిన వారు కారు. పౌలు గారి యొక్క మాటలు మీరు చూచినట్లయితే సంఘములో దైవ సేవకుల మధ్యన జరుగుతున్నటువంటి తప్పుడు కార్యాలను గూర్చిన ఖండన విషయంలో వెలివేయమని చెబుతున్నాడు. చూడండి, ఈ దినాల్లో క్రైస్తవ సమాజంలో నాయకత్వంలో ఉన్నవారు సైతం సాక్ష్యాన్ని పాడు చేసుకుని వ్యభిచార పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, నరహత్య పరంగా కానీ తమ జీవితాలను పాడు చేసుకుని, సాక్ష్యాన్ని పాడు చేసుకుని క్రిస్టియన్ మినిస్ట్రీలో కంటిన్యూ అవుతున్న వ్యక్తులు సమాజంలో అనేక మంది ఉన్నారు. అటు వారిని గురించి పౌలు ప్రశ్నిస్తున్నాడు. ఒక మాట పాత నిబంధన నుండి నేను జ్ఞాపకం చేస్తాను. యెహోషువ గ్రంథంలో యెహోషువ నాయకత్వంలో ఇశ్రాయేలీలు వెళుతూ ఉండగా, ప్రయాణాలు చేస్తూ ఉండగా, ఆకాను అనేటువంటి ఒకడు షీనారు వస్త్రాన్ని, బంగారు కమ్మిని తన గుడారములో గొయ్యి తవ్వి పాతి పెట్టేశాడు. ఇది దేవుడు చూస్తున్నాడు, దేవుడు చూస్తున్నాడు. ఇశ్రాయేలీయులు ముందుకు పోవాలి అంటే వెళ్ళలేకపోతున్నారు. యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయం మీరు చదివితే ఈ విషయాలు కనపడతాయి. ప్రభు అంటున్నారు, పాళెములో పాపము ఉన్నది.
పాళెములో పాపము ఉన్నది. పాపమును లోపట పెట్టుకొని ప్రభువా ప్రభువా అంటే ప్రభువు స్పందిస్తాడా? ఆలోచించండి. దేవుని పిల్లలు పాపములో నివసిస్తూ దేవునికి మహిమ తెస్తూ ఉన్నాము అని భ్రమపడటం ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు సత్యం, ఎంతవరకు న్యాయము సబబు అనేది మనం ఆలోచించాలని ప్రభునామములో నేను మనవి చేస్తున్నాను. పౌలు అడుగుతున్నాడు, మీలో ఒక వదంతి ఉంది, ఒకడు తండ్రి భార్యను ఉంచుకున్నాడట, అన్యులలోనైనా ఇట్టి జారత్వం జరగదు. అట్టి వాడిని మీలో ఉంచుకొని మీరు ఇంకా మాట్లాడుతున్నారు, ఎందుకు ఇంకా వానిని వెలివేయలేదు? ఇది ప్రశ్న. నేటి క్రైస్తవ సంఘానికి బైబిల్ యొక్క సవాలు అట్టి నాయకత్వాన్ని వెలివేయాలి అనేది, అటువంటి విశ్వాసులను దూరంగా పెట్టాలి అనేటువంటిది ఇక్కడ చెబుతున్నాడు. సోదరుడా సోదరి, బైబిల్లో ఉన్న ప్రేమను పౌలు అర్థం చేసుకోక ఇలా వెలివేయమంటున్నాడా? క్రీస్తు యొక్క సిలువలో దొరికినటువంటి ఆధిక్యతను పౌలుకు అర్థం కాక ఈ విధంగా వెలివేయమంటున్నాడా? కావాలని తెలిసి పాపానికి చోటిస్తున్న వ్యక్తికి, కావాలని తెలిసి పాపమునకు చోటిచ్చినటువంటి విశ్వాసికి దూరంగా జీవించమనేటువంటిది బైబిల్ గ్రంథం యొక్క బోధ. ఇక్కడ మనం అదే చూస్తున్నాం. నేను దేహము విషయమై దూరముగా ఉన్నను, ఆత్మ విషయమై సమీపముగా ఉండి మీతో కూడా ఉండినట్టుగానే ఇట్టి కార్యములు ఇలాగు చేసిన వారిని గురించి ఇదివరకే తీర్పు తీర్చి ఉన్నాను. అది ఏమనగా, ప్రభువైన యేసు దినమందు వాని ఆత్మ రక్షించబడినట్లు శరీరేచ్ఛలు నివసించు నశించుటకై మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీరును నా ఆత్మయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు బలముతో కూడి వచ్చినప్పుడు అట్టి వారిని సాతానుకు అప్పగించవలెను. He never loses the salvation. రక్షించబడినటువంటి వ్యక్తి ఇటువంటి పాపములో చిక్కుకున్నప్పుడు అతని ఆత్మ రక్షించబడేటట్లుగా వానిని వెలివేయమంటున్నాడు. అర్థమవుతుందా? వెలివేయమంటంలో ఉన్నటువంటి కాన్సెప్ట్ ఏమిటంటే వాడు రక్షించబడేటట్లు. ఏదెను వనము నుండి దేవుడు ఆదామును గెంటి వేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ఆదాము పాపము చేసినప్పుడు ఆదామును ఏదేము ఏదేను నుండి ప్రభువు తీసివేశాడు. సంఘములో పాపములో ఉంటున్న వ్యక్తుల్ని సోషల్ బాయ్కాట్కు సంఘము గురి చేయాలి అనేటువంటిది చెబుతున్నప్పుడు అతని రక్షణ కొరకే తప్ప అతని మీద ద్వేషంతో కాదు అని నేను మనవి చేస్తున్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దినమున ఆ వ్యక్తి రక్షించబడేటట్లు ఆ వ్యక్తిని అపవాదికి అప్పగిస్తున్నాడు పౌలు గారు.
కనుక ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, వాక్యం వింటున్న నీవు నేను సంఘములో ఏ విధంగా నడుచుకుంటున్నాం, మన సంఘాలు ఏ విధంగా నడుచుకుంటున్నాయి, సంఘాలలో క్రీస్తు క్రీస్తు వాక్యం నివసిస్తోందా లేక లోకము లోక పద్ధతులు నివసిస్తున్నాయా తెలుసుకోవాలి అని ప్రేమతో తెలియజేస్తున్నాను.
ఆరవ వచనము నుండి వాక్యాన్ని గమనించాలని నేను మనవి చేస్తున్నాను. మీరు అతిశయపడుట మంచిది కాదు, మీరు అతిశయపడుట మంచిది కాదు. కొరింథీయులకు పౌలు గారు సలహా ఇస్తున్నారు, మీరు అతిశయపడుట మంచిది కాదు. చాలా పర్యాయాలు అతిశయం చాలా చిన్ని ఆ తప్పిదంగా భావించేవారు ఉన్నారు. నెగ్లిజిబుల్ మిస్టేక్గా కూడా పరిగణించేవారు లేకపోలేదు. దాందే ఉందిలేండి, వర్తున్న వాళ్ళకి కొంత అతిశయం సాధారణం అని అంటారు. చూడండి, తలాంతులు కలిగిన వారు, వరాలు కలిగిన వారు సాధారణంగానే కొంత అతిశయంగా వారు భావిస్తూ ఉంటారు. కొందరైతే కళాకారులకు కొంత అతిశయం ఉంటుంది, మేము బాగా పాడగలం, మేము బాగా నాట్యం చేయగలం, లేక మేము బాగా వాయిద్యాలను వాయించగలం, ఇట్లా మ్యూజిషియన్స్కి కొంత అతిశయం ఉంటుంది అని భావిస్తారు. సాధారణంగా చెప్పుకునే విషయం ఇది. అయితే అంతటి చిన్ని అతిశయం అయినప్పటికీ కూడా అది మంచిది కాదు అని పౌలు గారు చెబుతున్నాడు. ఏ చెడు భావమైనా మంచిది కాదు. అది తలంపుగా ఉండగానే దాన్ని తొలగించడం మంచిది. ఆ తలంపును కంటిన్యూ చేస్తే అది క్రియారూపంగా మారి కొన్ని సందర్భాల్లో మన జీవితాన్నే భక్షించే ప్రమాదం ఉంది. అందుకనే పౌలు ఉదాహరణగా చెబుతూ అన్నాడు, పులిసిన పిండి కొంచెము అయినను ముద్ద అంతయు పులియ చేయునని మీరు ఎరుగరా? మీరు పులిపిండి లేనివారు గనుక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. పులిపిండి అనే పదం ఇక్కడ చెడును గురించి మాట్లాడుతున్నాడు. చూడండి, ఈ పులిపిండి కొంచెం ఉంటే ముద్ద అంతటిని పాడు చేస్తుంది అన్నాడు. పాడు చేస్తుంది అనే పదం వర్ణించటాన్ని బట్టి అక్కడ పులిపిండి నెగటివ్ సెన్స్లో పౌలు గారు తెలియచేస్తున్నాడు. కనుక కొంచెము పులిపిండి ఉంటే ముద్ద అంతయు పాడైపోతుంది కదా, అవుతుందని మీకు తెలుసు కదా. మీరు పులిపిండి లేనివారు గనుక అంటే ప్రాచీన పాపపు స్వభావం కలిగినటువంటి ప్రతి మానవుడు కూడా యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసం ఉంచిన వెంటనే అది విరిగిపోతుంది. దాని బలాన్ని విరిచింది ప్రభువైన క్రీస్తు వారు. అందుకనే మీరు క్రొత్త ముద్ద అగుటకై పాత పులిపిండిని తీసేసేయండి, పాత మనస్సును తొలగించండి, పాత అలవాట్లను, ఆలోచనలను, ఉద్దేశాలను తొలగించుకోండి. ఎందుకంటే మీరు నూతన ముద్దగా ఉండాలి. అంటే నూతన మనస్సులోనికి, నూతన రూపాంతరంలోనికి మీరు రావాలి. గనుక ఇంతేగాక క్రీస్తు అను మన పస్కా బలి పశువు వధించబడెను గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమును అను పులిపిండితోనైనను కాకుండా నిష్కాపట్యమును సత్యమును అను పులియని రొట్టెతో పండుగ ఆచరింతుము. పులియని రొట్టెల పండుగ అంటే యూదులకు అర్థం అవుతుంది. పులియని రొట్టెల పండుగ ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి పండుగ ఇశ్రాయేలీయులు. వారు విమోచించబడిన తరువాత దీనిని ఆచరించారు. కనుక పులిసినది ఏది కూడా బేకింగ్కి వాడతారు పులిపిండి. చూడండి, మనం పాలల్లో తోడు వేస్తే అది ఈస్ట్ పెరుగుగా మారిపోతుంది. కొంచెం పులిసిన దాన్ని కలిపితే ముద్దంతా కూడా పులిసిపోతుంది. కనుక ప్రాచీన పాపపు స్వభావపు లక్షణమైన దుష్టత్వాన్ని, దుర్మార్గాన్ని తీసేసి సత్యము, నిష్కాపట్యము అనే వాటి చేత మీ హృదయాలు నింపుకోవాలి అన్నాడు. మన యొక్క జీవితాల్లో మనం ఈ మాటలను అన్వయించుకోవాలి. నిష్కాపట్యము మరియు సత్యము, ఈ రెండింటితో కూడా మనం హృదయాన్ని నింపుకోవాలి. పండుగ ఆచరింతుము అంటే జీవిద్దాం, దేవునికి సమీపంగా సత్యం కలిగి జీవిద్దాం. పండుగ ఆచరింతుము అన్నప్పుడు, పండుగ ఆచరించినప్పుడు ప్రతి పురుషుడు దేవుని సన్నిధిలో కనపడాలి, దేవాలయానికి రావాలి. సంవత్సరానికి మూడు సార్లు కంపల్సరీగా రావాలనేది యూదులకు ఆజ్ఞ. కనుక పండుగ ఆచరింతుము అనేది ప్రభువు సన్నిధిలో మనం కనపడేటప్పుడు, నిలిచి ఉన్నాము అని గ్రహించినప్పుడు సత్యము, నిష్కాపట్యము ఈ రెండిటితో నింపుకోవాలి తప్ప దుర్మార్గముతో నింపుకోవద్దు హృదయాన్ని. ఈరోజు ప్రతి ఒక్కరికి ఈ మాట విశ్వాసులుగా మనందరికీ ఇది గొప్ప హెచ్చరిక. మనం దుర్మార్గం చేత, కాపట్యము చేత మనం నిండుకుని ఉంటున్నామా ఆలోచించుకోవాలి.
విశ్వాసులు అపవాది యొక్క తంత్రాలు ఎరుగక చిక్కుబడిపోతున్నారు. ఈనాడు క్రైస్తవులు తమ అంతరంగంలో పరిశుద్ధాత్ముడు నివసిస్తున్నాడని తెలిసి కూడాను, దేవుని యొక్క నూతన జన్మ అనుభవాన్ని రుచి చూచి కూడాను, పాపము యొక్క ప్రభావానికి శరీరము యొక్క ఆధారంగా లోబడిపోవటానికి కారణం ఏంటంటే వారు తమను గూర్చినటువంటి శ్రద్ధ వహించకపోవటమే. ఆత్మీయ జీవితం పట్ల బాగా శ్రద్ధ వహించాలండి విశ్వాసి. లేకపోతే అపవాది పడగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అందుకే మెలకువగా ఉండి ప్రార్థించమన్నారు ప్రభువు. స్వస్థబుద్ధి గలవారై ఉండమన్నాడు పౌలు గారు. అవునండి, మనం స్వస్థబుద్ధి కలిగిన వారంగా జీవించాలి, మెలకువ కలిగిన వారంగా జీవించాలి. అపవాది కోరల నుండి, క్రూరత్వం నుండి తప్పించబడేటట్లుగా, దేవునికి అవమానము రాకుండానట్లు జీవించటానికి మన వ్యక్తిగత జీవితాలను మనము భద్రపరుచుకోవాలి. జారులతో సాంగత్యం చేయవద్దని నా పత్రికలో మీకు వ్రాసి ఉంటిని. అయితే ఈ లోకము జారులతోనైనను, లోభులతోనైనను, దోచుకునే వారితోనైనను, విగ్రహారాధికులతోనైనను ఏమాత్రము సాంగత్యం చేయవద్దని కాదు. అలాగైతే మీరు లోకములో నుండి వెళ్ళిపోవలసి వచ్చును కదా. ఈ వాక్యం అనేక గ్రూప్ పీపుల్, అనేక ఇండిపెండెంట్ గ్రూప్స్ పీపుల్ జాగ్రత్తగా తెలుసుకోవాలి. కొన్ని సహవాసాల్లో నేను విన్నాను, కొన్ని చోట్ల చూచాను కూడా. ఎవరైనా రక్షించబడితే ఇక ఆ రక్షించబడిన వ్యక్తి సమాజంతో సంబంధం లేనట్లుగా అయిపోవాలని ఐసోలేటెడ్ క్యారెక్టర్గా తయారవుతున్నారు. కేవలం మా సహవాసము, మా ఫెలోషిప్, మా అసోసియేషను, లేకపోతే మా యొక్క ఇంకొకటో పెట్టుకొని వీటితోనే మేము ఐడెంటిఫై అవుతాము. అలాగైతే నువ్వు లోకాన్ని విడిచి వెళ్ళిపోవాల్సి వస్తుంది అంటున్నాడు. ఎందుకని? మనం జీవిస్తోంది లోకంలో, దేవదూతల మధ్య కాదండి. మనం జీవిస్తోంది మనుషుల మధ్య. పాప ప్రాచీన స్వభావం కలిగిన మనుషుల మధ్యన మనం జీవిస్తున్నాం. వారు ఎలాంటి వారై ఉంటారు? లోకంలో జారులుగా ఉన్నవారు ఉంటారు, వ్యభిచారులుగా ఉన్నవారు ఉంటారు, లోభులుగా ఉన్నవారు ఉంటారు, దోచుకునేవారు ఉంటారు, విగ్రహారాధికులు ఉంటారు. కనుక వారితో సాంగత్యం చేయొద్దు అంటే లోకంలోంచి వెళ్ళిపోవటం. చూడండి, మన చుట్టూ ప్రపంచాన్ని మీరు చూడండి. మీ ఇరుగు పొరుగు వారిని, మీరు ఉద్యోగం చేస్తున్న స్థలములో ఉన్న వ్యక్తులను గమనించండి. కొందరు విగ్రహారాధకులు ఉంటారు, కొందరు లోభులు పిసినారులు ఉంటారు, కొందరు జారులు ఉంటారు, అక్రమ జీవితాలు కలిగిన వ్యభిచారులు ఉంటారు.
వారి మధ్యనే ఉండాలి నువ్వు, వారి మధ్యనే పనిచేయాల్సింది ఉంది. వారితో సంబంధం లేదు, నేను వెళ్ళిపోతాను అంటే లోకాన్ని వదిలేయాల్సి వస్తుంది. కానీ సంఘములో ఇలాంటి వారుంటే వారిని విడిచిపెట్టాలి. ఎంత గొప్ప బోధ! దేవుడు ఇలాంటి పరిస్థితులను మన మధ్యన అనుమతించి వాటిని నేర్చుకోవటానికి, వాటి నుంచి విడుదల పొందటానికి వాక్యం చేత తరపీదునిస్తున్నాడు. మనం ఈ రోజున నివసిస్తున్న సమాజం మన కన్నులు ఎదుటుంటే దాని యందు ఉన్నటువంటి అక్రమకారుల నుంచి తొలగిపోవటం కాదు, కానీ విశ్వాసి తొలగిపోవలసినటువంటి అక్రమకారులు ఎక్కడున్నారంటే సంఘంలో. ఎరిగి చేస్తున్నవారు, ఎరుగక జారులైన వారు, ఎరుగక విగ్రహారాధికులైన వారు ఉన్నారు. వారి మధ్య నుండి వెళ్ళిపోవటం కాదు. ఎరిగి కూడా వాక్యం తెలుసుకున్న తరువాత కూడా ఆ విధంగా ఉన్నవారు. చూడండి పదకొండవ వచనం, ఇప్పుడైతే సహోదరుడు అనబడిన వాడెవడైనను, సహోదరుడు అనబడువాడు ఎవడైనను జారుడు గాని, లోభి గాని, విగ్రహారాధికుడు గాని, తిట్టుబోతు గాని. ఇది కూడా పెద్ద సమస్య అంటారా? తిట్టుబోతు కొందరికి ధారాళంగా తిట్లు వస్తూ ఉంటాయి, దుర్భాషలు వస్తూ ఉంటాయి. ఈ ధారాళంగా దుర్భాషలు వచ్చేటువంటి వారితో కూడాను త్రాగుబోతు గాని, దోచుకున్నవాడు గాని ఉన్న ఎడల అట్టివానితో సాంగత్యం చెయ్యకూడదు, భుజించకూడదని మీకు వ్రాస్తున్నాను. ఎంత సత్యం అండి. అటువంటి వారితో భుజించకూడదు, సాంగత్యం చేయకూడదు, సహవాసం చేయకూడదు. ఎందుకంటే వాడు సహోదరుడు అని చెప్పుకుంటున్నాడు కదా, నాకు యేసు ప్రభు తెలుసు అని చెప్పి తిడుతున్నాడు ఒక ఆయన, ఆయనతో సహవాసం చేయొద్దు. నాకు యేసు ప్రభు తెలుసు, నేను యేసు బిడ్డనని చెబుతూ ఒకడు విగ్రహారాధన చేస్తున్నాడు, వాడిని దూరంగా పెట్టు, వాడితో కలవద్దు. లోకంలో విగ్రహారాధన చేస్తున్నాడే యేసు నుండి ఎరుగని వాడు, అతనితో ప్రమాదం లేదు, అతనితో సాంగత్యం సాధారణమే. కానీ పర్టిక్యులర్గా నేను నీతిమంతుడని ప్రకటించుకున్నవాడు జారుడుగా, వ్యభిచారిగా, దొంగగా, లోభిగా, తిట్టువానిగా, త్రాగుబోతుగా, వ్యభిచారిగా జీవిస్తుంటే వానితో సాంగత్యం చేయొద్దు, వానితో సాంగత్యం చేయొద్దు. కొన్ని సహవాసాల్లో మన సహవాసంలో వాళ్ళు ఎట్లా ఉన్నా పర్లేదనే తత్వం ఉంది. అది కుదరదండి బైబిల్ ప్రకారం. అంటే మీ సహవాసానికి చెందిన వాళ్ళైతే ఎన్ని తప్పులు చేసినా పర్లేదా, అందరు కలిసి ఉండొచ్చా?
బయట సహవాసానికి వెలుపట వారి మీద ఊరికే కత్తి తీసి దోస్తారు, బాణాలు వేస్తారు. ఈ సంస్కృతి ఎంతకాలం కొనసాగిస్తారు? ఇంకా వీడండి, ఆ పద్ధతి వీడండి. దేవుని వాక్యం మనకు హెచ్చరిక చేస్తోంది. తిట్టుబోతును సహితం త్యజించమని చెబుతున్నాడు, సాంగత్యం చేయొద్దంటున్నాడు. కొందరు తిడుతుంటే ఆ స్థలంలో మనం నిలుచోలేం, భయంకరమైన వేదన పుడుతుంది వారి యొక్క మాటలు వింటే. దేవుని పిల్లంగా మన యొక్క జీవితాల్లో ఇట్టి వారికి దూరంగా జీవించటం శ్రేయస్కరం. వెలుపల వారికి తీర్పు తీర్చుట నాకేలా? వెలుపల వారికి దేవుడే తీర్పు తీర్చును గాని మీరు లోపట వారికి తీర్పు తీర్చువారు గనుక ఆ దుర్మార్గుని మీలో నుండి వెలివేయుడి. బైబిల్ అర్థమవుతుందండి మీకు? ఎవరిని వెలివేయమంటున్నాడు? సంఘములో సంఘ క్షేమాభివృద్ధిని భంగం చేసేవాడిని, సంఘములో దేవుని విలువలకు నీళ్ళిచ్చిన వాణ్ణి, విడిచినటువంటి వాణ్ణి వెలివేయమంటున్నాడు. జాగ్రత్త. ఒకవేళ మీరు చట్ట ప్రకారం వెలివేయటం తప్పని అన్నప్పటికీ కూడాను వెలివేయుడి అనే పదం సంఘ బహిష్కరణ గురించి మాట్లాడుతున్నాడు, సమాజ బహిష్కరణ గురించి కాదు. సమాజ బహిష్కరణ కాదు, క్రైస్తవ సంఘంలో అట్టి వాణిని వెలివేయండి అంటున్నాడు. క్రైస్తవ కులంలో అనలేదు ఇక్కడ నేను. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఒక సహవాసంలో రక్షించబడిన వ్యక్తులుగా చలామణవుతున్నటువంటి గుంపులో ఒక తిట్టుబోతు, ఒక త్రాగుబోతు, ఒక వ్యభిచారి, ఒక దుర్మార్గుడు కొనసాగుతుంటే అట్టి వానిని వెలివేయండి అంటున్నాడు. ఈనాడు ఎందరు సంఘ పెద్దలు త్రాగుడుతో మునిగున్నారు. ఈనాడు ఎంతో మంది సంఘ విశ్వాసులు వ్యభిచారములో మునిగున్నారు. అట్టి వారిని దూరంగా ఉంచకుండా ప్రక్కన పెట్టుకొని నీతి బోధలు వల్లిస్తున్న వ్యక్తులు అనేకం కనిపిస్తున్నారు. ఇది నాన్న సోదరుడా సోదరి, వేశ్యకైనా పరలోకం ఉందేమో గాని వేషధారులకు పరలోకం లేదన్నాడు ప్రభు. వేశ్యైనా రక్షించబడే అవకాశం ఉంది, కానీ వేషం వేసుకున్న వాడు ఎట్లా రక్షించబడతాడు? తాను పైకి వేషం వేసుకున్నాడు తప్ప అంతరంగంలో దుర్మార్గుడై ఉన్నాడు. అట్టివాణిని వెలివేయండి అంటున్నాడు పౌలు గారు. ఇలా వెలివేస్తే సంఘాలు ఎంత బాగుపడతాయి? సంఘాలు ప్రక్షాళన చేయబడాలి, సంఘాలు దిద్దుబాటు చేయబడాలి, సహవాసాలు దిద్దుబాటు చేయబడాలి, విశ్వాసులు దిద్దుబాటు చేయాలి, చేయబడాలి, చేసుకోవాలి. ఈ రాత్రికాలం వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, పాపములో నివసిస్తున్నావా? విడిచిరా పాపాన్ని, పాపాన్ని హత్తుకోకు. పాపము నీ వాకిట పొంచి ఉంటుంది, జాగ్రత్త.